లెబనాన్లోని హిజ్బుల్లా కీలక స్థావరాలతో పాటు ముఖ్య నేతలు లక్ష్యంగా ఇజ్రాయెల్ సేనలు దాడులు చేస్తున్నాయి. తాజాగా జరిపిన దాడిలో Hezbollah drone unit commander Mohammed Srour హతమైనట్లు ప్రకటించాయి. బీరుట్ శివార్లోని ఓ అపార్ట్మెంట్పై జరిపిన వైమానిక దాడిలో ఆయన మృతి చెందినట్లు IDF తెలిపింది. స్రూర్ మృతిని హెజ్బుల్లా ధృవీకరించాల్సి ఉంది. మరోవైపు తమ లక్ష్యం నెరవేరే వరకు హెజ్బుల్లాపై దాడులు ఆపేది లేదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తేల్చి చెప్పారు. పూర్తి సామర్థ్యంతో దాడులు కొనసాగుతున్నట్లు చెప్పారు. ఐరాస సాధారణ సభలో ప్రసంగించేందుకు అమెరికా చేరుకున్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సంప్రదింపుల కోసం ఇజ్రాయెల్ హెజ్బుల్లా మధ్య పోరు 21 రోజుల పాటు ఆపాలని అమెరికా, ఐరోపా అధికారులు ఒత్తిడి చేస్తున్న నేపథ్యంలో నెతన్యాహు వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇజ్రాయెల్ విధానం సుస్పష్టమని, లక్ష్యం నెరవేరే వరకు దాడులు ఆపేది లేదని అన్నారు. ఉత్తర ప్రాంతంలోని ఇజ్రాయెల్ ప్రజలు సురక్షితంగా ఇళ్లకు తిరిగి చేరుకోవడమే ప్రధానమని నెతన్యాహు తెలిపారు. లెబనాన్లోని హెజ్బుల్లా మిలిటెంట్లు లక్ష్యంగా ఇజ్రాయెల్ సేనలు దాడులు ఉధృతం చేశాయి. సరిహద్దుల నుంచి 11 నెలలకు పైగా మిలిటెంట్ గ్రూప్ జరుపుతున్న కాల్పులను ఆపాలని నిర్ణయించినట్లు ఇజ్రాయెల్ నాయకులు చెప్పారు. హెజ్బుల్లా దాడుల వల్ల ఉత్తర ప్రాంతంలోని 10,000 మంది ఇజ్రాయెల్ పౌరులు ఇళ్లు ఖాళీ చేసి వెళ్లాల్సి వచ్చింది.